ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి ఒక్క కార్యములోనూ తండ్రి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా కీర్తనలు నూట ఇరవై ఐదు రెండో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. యెరూషలేముచుట్టు పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. మన తండ్రి యెరూషలేము చుట్టూ ఎలా అయితే పర్వతాలు ఉన్నాయో, యెరూషలేము ఎలా అయితే కదల్చబడకుండా నిత్యము నిలిచి సీయోను కొండవలె ఉందో, అలాగా మన తండ్రి మన చుట్టూ కూడా భద్రతను అనుగ్రహిస్తానంటున్నాడు. యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నట్లు నీ చుట్టూ తన ప్రజల చుట్టూ కూడా తను ఉండి తన భద్రతను అనుగ్రహిస్తాడని తండ్రి మనతో మాట్లాడుచున్నాడు. అదే రీతిగా యెహోవా యందు నమ్మిక ఉంచు వారు కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలే ఉంటారంట. మనం ఆయన యందు నమ్మిక ఉంచాలి. నమ్మిక ఉంచినప్పుడు మరి సి కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలే మనం ఉండబడతాం. ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు మనం వర్ధిల్లుతాం. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. అలాగా దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలన్నా ఆయన నమ్మాలి. మొదటిగా నమ్మి విశ్వాసముని మనం విశ్వాసం కలిగి జీవించినట్లయితే తండ్రి దగ్గర నుంచి వచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని కూడా పొందుకోగలుగుతాం. మన బిడ్డలకేంటి, మనమేంటి, ఎక్కడికి వెళ్ళినా కూడా మన తండ్రి మనకు భద్రతనివ్వాలి అంటే మనం ఆయన నమ్మి విశ్వసించి ఆయనతో సహవాసం చేసి జీవించినట్లయితే మనం ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా మన తండ్రి మనకి భద్రతను కలిగించి మనకు ఏ అపహదం అపాయ ఆపద వచ్చిన దాని నుంచి తప్పించి మనకి ఏ కీడు రాకుండా మన తండ్రి భద్రపరుస్తాడండి. అలా మన తండ్రి మనల్ని భద్రపరచులాగున మనం ప్రార్థన చేసుకుందాం. ఎక్కడ బిడ్డలు మరి దూర ప్రాంతాల్లో ఉండొచ్చు, హాస్టల్స్లో ఉండొచ్చు, కాలేజెస్కి వెళ్ళొచ్చు, మరి ఉద్యోగాలకు వెళ్ళొచ్చు, ఇతర దేశాల్లో ఉండొచ్చు. మన బిడ్డలకు మనం ఎప్పుడూ రక్షణగా ఉండలేం. కానీ మన తండ్రి యేసయ్య వారి పాదములకు రాయి తగులకుండా ఒక దూతకు ఆజ్ఞాపించి ఆ బిడ్డలకు భద్రత కలిగించినట్లుగా మరి మరి అట్టి భద్రత మన కుటుంబాల మీద, మన బిడ్డల మీద నిలుచులాగున ప్రార్థన చేసుకుందామండి. అట్టి క్షేమాన్ని దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా మరి దేవుని సన్నిధిలో కన్నీరు విడిచినప్పుడు మన సంతోషకరమైన పంటను కోయుదుమని చెప్పి మరి వాక్యలేఖనాల ద్వారా మనం వింటున్నాం. దేవుడు అటు రీతిగా మనం కన్నీరు కార్చి దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే మనకు భద్రతను అనుగ్రహించగలిగిన తండ్రి మనకి మనం ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు మన ఎడల మరి ఆయన దయ చూపించగలిగిన తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. మన కొరకు ఆయన సింహాసనాన్ని వదిలి ఈ లోకానికి వచ్చి మరి ఆయన మరి చేసిన త్యాగాన్ని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనల్ని నిత్యము భద్రపరుస్తూ కంటికి రెప్పలా కాపాడుచు మనల్ని భద్రపరుస్తున్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఎన్నో మరణాపాయాల స్థితిలోనికి వెళ్ళినప్పుడు కూడా మన తండ్రి మనల్ని తప్పించి మరలా సజీవులుగా ఉంచి ఉన్నాడు. చాలా మంది జీవితాల్లో ఆ యొక్క మేలులు చేసి ఉన్నాడండి. అది బిడ్డల విషయమే అయి ఉండొచ్చు, వారి విషయమే అయి ఉండొచ్చు, లేదా మీ విషయమే అయి ఉండొచ్చు. ప్రతి విషయంలో కూడా దేవుడు మన మరణ అంచుల దగ్గర నుంచి వెళ్ళినప్పుడు మన లేపిన తండ్రి, మనకు సహాయకుడు అయి ఉన్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మరి యోబు ఎంత నీతిమంతుడు, ఎంత భక్తిపరుడు అయినప్పుడు యోబు కుటుంబం చుట్టూ దేవుడు భద్రతను అనుగ్రహించినప్పుడు అపవాది అనేక మార్లు యోబును మరి బాధించాలనుకున్నప్పుడు మరి దేవుడు కంచి వేయటం ద్వారా మరి దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ అపవాది ఆ వ్యాజ్యమాడిందండి యోబు గురించి. మరి నువ్వు అంత భద్రతను అనుగ్రహించావు కాబట్టి, అన్ని సంపదలు కలిగించావు కాబట్టి యోబు నిన్ను అంత భక్తి భక్తి పరులు కలిగి ఉన్నాడు, నిన్ను ఆరాధిస్తున్నాడు, నిన్ను స్తుతిస్తున్నాడు. తనకి ఏమీ లేకుండా చేసినప్పుడు తను నిన్ను స్తుతిస్తాడా లేదా అని మరి అపవాది వెళ్ళి దేవుని దగ్గర వ్యాజ్యమాడినప్పుడు తన ప్రాణం మీద తప్ప అన్నిటి మీద అధికారం ఇచ్చినప్పుడు సర్వమును పోగొట్టుకున్నప్పటికీ కూడా ఇది నేను ఇంకా నేను నలకొట్టబడుతున్నాను అంటే అగ్నిలో పుటం వేసినట్లుగా నేను సానపెట్టబడి మరలా నీకు దగ్గరగా అవ్వడానికి నన్ను ఇది చేసి ఉన్నావా ప్రభువా, నన్ను క్షమించు, నా యొక్క అవధితులు క్షమించమని దేవుని పాదాల దగ్గర మొరపెట్టాడే కానీ ఆయన నోట మాట ఒక్క కూడా దూషణకరమైన మాట రాలేదండి. మనం ఏ స్థితిలో ఉన్నా ఎలా ఉన్నా యోబు అంటే నీతిమంతుడు కలిగి యథార్థమైన ప్రవర్తన కలిగి తండ్రి పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే మరి ఎలాంటి అపవాది కూడా మన దరి చేరదండి. రెట్టింపు మళ్ళీ ఆశీర్వాదాన్ని మన తండ్రి ఇచ్చి ఉన్నాడు. అలా కూడా మనం ఈ లోకంలో పోగొట్టుకుని నిరుత్సాహ స్థితిలో బా బాధతో దిగులుతూ ఉన్నాము అంటే మన తండ్రి మన చేయి విడిచిపెట్టడండి. దానికన్నా గొప్ప మేలుకరమైనది దాచి ఉంచుతాడు. అలాంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలని, మరి దేవునికి సన్నిహితంగా సహవాసం కలిగి జీవించాలని ప్రార్థన చేసుకుందాం. నా వీడియోస్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా నా వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మరి ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ వాగ్దానాన్ని మరి మన జీవితాల్లో స్వతంత్రించుకుని లాగున తండ్రి ఎదుట మరి ఆ ప్రార్థనల దగ్గర మొరపెడదాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తున్నాయన, క్షేమాన్నిస్తూ, ఆరోగ్యాన్నిస్తూ, ఆయుషిస్తూ మమ్మల్ని నడిపిస్తున్న దేవాతి దేవానికి వందనాలు నాయన. ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నాయన నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచిన దేవాతి దేవుడు అయిన దేవుడు నాయన, కృపా సమృద్ధి కలిగిన దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి రాజా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నాయన జ్ఞాపకం చేసుకో, మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతులను దయతో క్షమించండి నాయన. కుడికని ఎడమకాని తొట్టిల్లిపోకున్నట్లు మమ్మల్ని భద్రపరచగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఉదయమున నా తండ్రి మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని సహాయం మాకు పంపించండి. రాత్రంతా నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి ఈ రోజంతా నీ కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా మీరే మాకు సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మా ముందుండి నడిపించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారు. ఏ యెరూషలేము చుట్టూ నా తండ్రి నాయన పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నా తండ్రి నిత్యము తన ప్రజల చుట్టూ ఉండుతూ ఉంటాడని వాగ్దానం చేస్తున్న దేవుడు నాయన. యెరూషలేము ఎలా అయితే కదల్చబడకుండా నిత్యము నిలిచి సీయోను కోట వలె ఉండదో ప్రభా, అలాంటి జీవితం మాకు దయచేయండి ప్రభా. మాకు భద్రతనిస్తానంటున్నావు నాయన, నెమ్మదిని ఇస్తానంటున్నావు, ఆరోగ్యాన్ని ఇస్తానంటున్నావు, ఆయుష్ ఇస్తానంటున్నావు తండ్రి. నిత్యము మాకు కావలిగా ఉంటూ మమ్మల్ని భద్రపరుస్తున్న దేవాతి దేవానికి వందనాలు నాయన. ఈ లోకాశల వైపు మేము పడిపోకున్నట్లు, లోకంలో నా తండ్రి నాయన మేము నాయన జీవించకుండానట్లు నాయన, మన లోకాశలు కాకుండా ప్రత్యేకమైన బిడ్డలుగా, నీ బిడ్డలుగా, నీ జనాంగంగా మేము బ్రతికే కృపను మాకు దయచేయండి. యెహోవా యందు నమ్మికించువాడు ప్రభ కదలక నిత్యము నిలిచి సీయోను కొండ వలె ఉందని మాట్లాడుచును. నీ యందు నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచి మమ్మల్ని భద్రపరచగలిగింది ప్రభా. నాయన నిత్యము నా తన యందు నమ్మికించి వారు తప్పక నిత్యము వర్ధిల్లుదురని మాట్లాడుచున్నట్టు వర్ధిల్లే కృపను దయచేయండి. ఆనాడు యోబు నీతిమంతుడిగా ఎంచబడినప్పటికీ యోబు పక్షాన ప్రభాను కార్యం చేసిన దేవుడు ఆ నా దుష్టుడు వచ్చి వ్యాజ్యమాడినప్పుడు అన్నిట్లోకి అధికారం ఇచ్చినప్పటికీ నాయన ప్రభా తన ప్రాణం మీద తప్ప అన్నిట్లకి అధికారం ఇచ్చినప్పుడు సర్వమును పోగొట్టుకున్న యోబు నీతిమంతుడిగా ఎంచబడిన ఆయన ఒక్క మాట అయినను ఒక దూషణకరమైన మాట తన పెదవుల ద్వారా రాకుండా నాయన తన హృదయములో గొనుక్కోకుండా సనుక్కోకుండా ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టి ఉన్నాడు ప్రభా. యోబు వంటి జీవితాలు మాకు దయచి నీతిమంతులు కలిగి జీవించి యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించుట, నమ్మకమైన జీవితాన్ని మేము జీవించుట, విశ్వాసంలో కోల్పోకుండా నీ సన్నిధిలో విశ్వాసాన్ని బలపరుచుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. దుష్టుడు అనేక కుటుంబాలు ఇబ్బందుల కొలిమిలోకి తీసుకువెళ్ళి ఉండొచ్చు, కానీ నాయన అది కొద్ది కాలం మాత్రమే, కానీ దాని ముందు ఎంతో గొప్ప మేలు మా యొద్ద దాచించో రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చి ఉన్న దేవుడవు నీవే. నువ్వు శ్రమలలో నా తండ్రి సహించువాడు ధన్యుడన్నావు ప్రభా. నా తండ్రి వారు కదలక నిత్యము సీయోను కొండవలే ఉంటారన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని అట్టి కృపను మాకు దయచేయండి నాయన. శ్రమలు సహించే కృపను దయచేయండి నాయన. మేఘవాహనుడై మీరు మా కొరకు వచ్చి నా తండ్రి సహాయం చేయడానికి సిద్ధముగా ఉన్న నా దేవానికి వందనాలు. ఈ రోజు ఏ బిడ్డలు ఏ ప్రయాణాలు గుండా వెళ్ళుచున్నారు, ఏ ప్రయత్నాలు నా తండ్రి చేస్తున్నారు, ఏ యొక్క నా తండ్రి ఇబ్బందుల కొలుములో ఉన్నారు, ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో.
ఆరోగ్యాలనివ్వండి, నెమ్మదినివ్వండి, భద్రతను అనుగ్రహించండి. బిడ్డల స్టడీస్ లో తోడుగా ఉండండి. ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచుండగా ఎగ్జామ్స్ లో జయాన్ని పొందుకున్నట్టుకు సహాయం దయచేయి. యవనస్తులు నా తండ్రి జాబ్ కొరకు అనేక మంది బిడ్డలు సిద్ధపడుచున్నారు. మంచి జాబును సిద్ధపరచండి నాయన. గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్న గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, ఆ బహుమానాన్ని బిడ్డలు పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. అదే రీతిగా బిడ్డలు లేని వారి పక్షాన నా తండ్రి నాయన మీరే సహాయం దయచే డెలివరీ అవ్వడానికి సిద్ధమైన బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. హాస్పిటల్లో బాక్సులు పెట్టిన బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. క్షేమంగా తల్లి ఒడిలోకి చేరే కృపను దయచేయండి నాయన. నీకు వందనాలు. ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచిగా వేసి నాయన మీరే సహాయకుడుగా ఉండి నీ అధ్యక్షత మా మీద వహించు నాయన. నీ వాగ్దాన్ని స్వతంత్రించుకునే జీవితంలో మేము ఉండే కృపను దయచేయండి. కుడి కాని ఎడమ కాని తొట్టుడిల్లిపోకుండానట్లు క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున మా అవసరతలన్నీ తీర్చి మా బిడ్డల చుట్టూ ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, హాస్టల్లో ఉన్న, దూర ప్రాంతాల్లో ఉన్న, ఇతర దేశాల్లో ఉన్న ప్రభా నా తండ్రి అందరికీ మీరు తోడుగా సమీపముగా సహాయకుడుగా ఉండగలిగిన దేవుడవు ప్రభా నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయేలు కాపాడువాడు కొనుకడు నిద్రపోడన్నట్లు మమ్మల్ని నిత్యము కాపాడుచున్న దేవుడు ప్రభా నీకు వందనాలు స్తోత్రం. ఈ వాగ్దానం ప్రతి బిడ్డల జీవితాల్లో స్వతంత్రించుకుని లాగున ఈ రోజు ఉదయం నుంచి మరల రాత్రికాల ప్రార్థనా వరకు నీ కృపాక్షేమములు మా ప్రియ బిడ్డల చుట్టూ మా చుట్టూ ఉన్నాగున మీరే సహాయం దయచేసి ఈ వాగ్దానాన్ని మా జీవితంలో స్వతంత్రించుకునేలాగున సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.